Hi everyone, Doctor B R Ambedkar online service పోర్టల్లో మనం స్టూడెంట్ డీటెయిల్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దాం. ముందుగా మీ సెర్చ్ బ్రౌజర్లో BRAOU అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ పోర్టల్లోకి లాగిన్ అయ్యాక స్టూడెంట్ క్విక్ లింక్స్లో Download Student Profile అని ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో మీరు యూజీ స్టూడెంట్స్ అయితే ఫస్ట్ లింక్ పైన, పీజీ స్టూడెంట్స్ అయితే సెకండ్ లింక్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో మీ అడ్మిషన్ నంబర్లోని చివరి ఏడు అంకెలను ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో మీ రిజిస్టర్ మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో మీ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. ఇందులో మీ సెమిస్టర్ ఇయర్ మరియు మీ సబ్జెక్ట్స్ మరియు మీరు ఇంతవరకు ఎప్పుడెప్పుడు ఏ ఏ ఫీజెస్ పే చేశారు, ఎంత పే చేశారు, ఎప్పుడు పే చేశారు అనే డీటెయిల్స్ పూర్తిగా ఇందులో ఉంటాయి. మరియు ఎగ్జామినేషన్ డీటెయిల్స్లో మీ first, second, third, fourth, fifth, sixth సెమిస్టర్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఈ విధంగా మీరు మీ స్టూడెంట్ డీటెయిల్స్ని తెలుసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం TELUGU STUDIES ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.